జుట్టు సమస్యలు లేనిది ఎవరికి చెప్పండి? అందరూ రకరకాల జుట్టు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. న్యాచురల్ వేస్లో ఒక hair ఆయిల్ని తయారు చేసి దాన్ని అప్లై చేసుకుంటే కనుక పూర్తిగా ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది ఉంటుంది. Welcome to Suman TV. Hair problems, జుట్టు సమస్యలు లేనిది ఎవరికి చెప్పండి? అందరూ రకరకాల జుట్టు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొందరిలో అయితే hair growth పూర్తిగా ఆగిపోయి ఉంటుంది. సో రకరకాల hair ఆయిల్స్ వాడుతూ ఉంటారు, అయినా కానీ జుట్టు పెరగదు. అయితే ఇప్పుడు న్యాచురల్ వేస్లో ఒక hair ఆయిల్ని తయారు చేసి దాన్ని అప్లై చేసుకుంటే కనుక పూర్తిగా ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది ఉంటుంది. సో మరి ఆ hair ఆయిల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, తయారీ విధానం ఏంటి, సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా hair ప్రాబ్లమ్స్ అంటే మనం ఏదో ఒక మంచి hair ఆయిల్ వాడతాము. సో ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అన్ని వాడతాము, కానీ దానికి సొల్యూషన్ అనేది ఉండదు.
అవునండి.
సో ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు. అయితే మీరు చెప్పారు ఏంటంటే hair ఆయిల్ బయట తెచ్చుకునే బదులుగా మనం ఇంట్లోనే ఉన్న పదార్థాలతో తయారు చేసి మనం రోజు వాడితే కనుక జుట్టు అనేది పెరుగుతుంది.
ఖచ్చితంగానండి. జుట్టు పెరగడమే కాకుండా మనకి hair సమస్యలు, చుండ్రు ఉండడం కానివ్వండి, లేకపోతే త్వరగా ఆయిలీగా తయారైపోయి తొందరగా బ్రేక్ అయిపోవడము, hair రూట్స్ నుంచి hair అంతా రావడము, రాలడము, పొద్దున్నే లేచి చూస్తే దిండ్లు పైన hair కనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇలాంటి సమస్యలు అంటే బాగా hair వీక్ అయిపోవడము, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కానివ్వండి, వీటితో పాటు hair మంచిగా థిక్ అయ్యి అవ్వడము అండ్ పెరగడము, hair గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేసి మనం ఇంట్లోనే ఈ నూనె తయారు చేసి పెట్టుకోవచ్చండి.
అవును. ఓకే.
సో దానికి కావాల్సిన పదార్థాలు మన ఇంట్లోనే లభిస్తాయి. న్యాచురల్గా కెమికల్ ఫ్రీ hair ఆయిల్ మనం తయారు చేసుకొని మనం వాడుకుంటే ఇవన్నీ సమస్యలు చెక్ పెట్టచ్చు.
ఎస్, బయట దొరికే hair ఆయిల్స్ నిజంగా వాడితే కనుక మనకి ఎక్కడో డౌట్ ఉంటుంది, అమ్మో దీంట్లో ఏ కెమికల్ ఉందో, కెమికల్ లేకుండా దాన్ని స్టోర్ చేయలేరు కదా అన్ని రోజులు అనేది ఉంటుంది.
అవును, అవును,
ఎస్, మీరు అన్నట్లుగా న్యాచురల్ వేస్లో ఒక hair ఆయిల్ని తయారు చేసి మనం వాడితే కనుక ఈ ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టొచ్చు. అంతేకాదు మనసులో ఆ పించింగ్ అనేది కూడా తగ్గుతుంది.
అవునండి.
సో
ఎలాంటి నూనె ఉందో, అందులో ఏం కెమికల్స్ ఉన్నాయో అనేది లేకుండా మనము natural hair ఆయిల్ మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం.
అవును. ఎస్, కావాల్సిన పదార్థాలు ఏంటి?
కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్ అండి. దీనికి మెయిన్గా కావాల్సింది కరేపాకు, తర్వాత లవంగాలు, మిరియాలు, మెంతులు, ఎండుపెట్టిన ఉసిరికాయలు. మామూలుగా ఉసిరికాయలు మనకి లభిస్తాయి. ఇది మనం పచ్చిది కాకుండా ఎండు పెట్టుకొని తీసుకుందామండి.
దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో.
దొరుకుతూ ఉంటాయి, లేదా మనమే తెచ్చుకొని ఉసిరికాయల సీజన్లో మనమే ఎండపెట్టుకోవచ్చు కూడా.
అవును.
తర్వాత అవిసె గింజలు, మన ఇంట్లో మన చెట్టుకి ఉన్న మందార పూలు, ఇవి ఇంకా నూనె అండి. మనం కొబ్బరి నూనె తీసుకోవచ్చు, నువ్వుల నూనె తీసుకోవచ్చు, ఆలివ్ ఆయిల్ తీసుకోవచ్చు, ఆల్మండ్ ఆయిల్ తీసుకోవచ్చు. ఏ నూనె మనకి సరిపడుతుంది అని అనుకుంటే ఆ నూనె తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇది ఈ ఇంగ్రీడియంట్స్ అండి. మనం మామూలుగా అనుకోవచ్చు, అందరికీ తెలుసు కరివేపాకు, ఉసిరికాయ, మెంతులు ఇవన్నీ hair చాలా బాగా హెల్ప్ చేస్తాయని. కానీ ఇందులో మనం స్పెషల్గా వాడే ఈ ఐటమ్స్లో వచ్చేసి అవిసె గింజలు, తర్వాత లవంగాలు, మిరియాలు కలర్ కూడా ఇస్తాయి.
కలర్ కూడా ఇస్తాయేమో,
అండ్ చుండ్రుకి ఇవి చాలా బాగా పనిచేస్తాయండి.
ఓకే. సో ఒక బ్రహ్మాండమైన hair ఆయిల్ అనమాట ఇది ఖచ్చితంగా.
అవునండి, సమస్యలు రాకుండా. తర్వాత ఎటువంటి త్వరగా పేలు పడడం అనేది కూడా ఒక సమస్య ఉంటుంది.
అవును.
ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళడము, లేకపోతే కామన్ ప్లేసెస్లో పిల్లలు కానివ్వండి వెళ్ళి రావడము, సో అవి కూడా పడకుండా మన స్కాల్ప్ హెల్దీగా ఉంచడానికి ఈ ఆయిల్ హెల్ప్ చేస్తుందండి.
ఓకే, టోటల్ సొల్యూషన్ అనమాట hair ప్రాబ్లమ్స్కి.
అవునండి.
ఎస్, ముందుగా ఏం చేద్దాము
ముందుగా మనము ఒక పెనం తీసుకొని ఐరన్ది, సో ఐరన్ ముకుడు తీసుకొని అందులో మనం ఫస్ట్ కొన్ని కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వాడుకుందామండి.
అంటే ఇలాంటిది ఐరన్దే.
ఈ లవంగాలు మాత్రం మనకి చాలా తక్కువ మందికే తెలుసు. లవంగాల్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, hair గ్రోత్ని ప్రమోట్ చేసే ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
అండ్ చుండ్రు రాకుండా ఉండడానికి ఈ లవంగాలు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇది మిరియాలు కూడా, కాకపోతే తక్కువ వేయాల్సి ఉంటుంది అనమాట, ఎందుకంటే దీంతో ఇరిటేషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
తక్కువ ఇంగ్రీడియంట్సే.
కాబట్టి మనం ఇవి కొంచెం తక్కువ మోతాదులో వేస్తాము, ఒక 3-4%. దాని తర్వాత మనము మెంతులు తీసుకుందామండి.
యాజ్ యూజువల్ మెంతులు, జుట్టు అంటే మెంతులు, మెంతులు అంటే జుట్టు.
మెంతులు అవునండి. సో 1 టీ స్పూన్ మెంతులు, తర్వాత కొన్ని ఇవి ఉసిరి ఎండు పెట్టుకున్న ఉసిరికాయలు, ఇది ఒక 1 టీ స్పూన్. తర్వాత మనము అవిసె గింజలు, ఇవి కొంచెం మనం ఎక్కువ శాతంలో తీసుకోవచ్చు కంపారిటివ్లీ.
ఓకే, ఫస్ట్ వీటన్నిటిని వేయించుకోవాలా?
వీటన్నిటిని మనం వేయించుకుందాము. సో స్టవ్ ఎలాగో ఆన్ ఉంది, మనం వీటిని కొంచెం దోరగా వేయించుకుందామండి. ఈ రకంగా ఇది మనకి దోరగా మనం వేయించుకున్నప్పుడు
అలా పేలిపోతూ ఉంటాయి.
అలా కొంచెం చిటిచిట అంటూ ఉంటాయి. కాకపోతే మనము ఇప్పుడు ఇందులో మనం నూనె యాడ్ చేసుకుందామండి.
అంటే ఇది పచ్చి పోయేదాకా వేయించుకోవాలంటారా?
వేయించుకోవాలి. ఈ పచ్చిదనం పోయేదాకా వేయించుకుంటే మనకి ఆ చిటచిట అనేది తగ్గాలి. తగ్గిన తర్వాత మనం నూనె యాడ్ చేసుకుందాము.
ఈ అవిసె గింజలో చిటచిట చాలా ఎక్కువగా ఉంది.
సో బాగా ఇలా నల్లగా అవ్వాలి కదా,
అవునండి, అప్పుడే అందులోని నీరు అంతా వెళ్ళిపోతుంది, వీలుగా ఉంటుంది.
పోయి మనం స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది.
మనము ఈ చేసే ఆయిల్ ఈజీగా ఒక నెల రోజులు స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే.
రెడీగా ఉంది. ఇప్పుడు మనము నూనె యాడ్ చేసుకుందామండి.
ఓకే,
ఇందులో
మనం ఏ నూనె తీసుకున్నాము?
మనం ఇప్పుడు నువ్వుల నూనె తీసుకున్నామండి.
సో ముందుగా వేయించుకోవడం వల్ల ఏంటంటే పచ్చి అంతా పోతుంది.
పచ్చి అంతా పోయి తర్వాత మనం నూనె యాడ్ చేసుకున్నాం అనుకోండి, బాగా ఇప్పుడు ఆ నూనెలో మనము ఉడకపెట్టుకుందాము, బాయిల్ చేద్దాము.
ఓకే.
ఇది ఒక 2-3 నిమిషాల్లోనే బాయిల్ అయిపోతుంది. అయిన తర్వాత చల్లార్చుకోవచ్చు మనము.
ఓకే. సో మనం స్ట్రెయిన్ చేస్తామా లేకపోతే ఇలాగే మనం స్టోర్ చేసుకుంటామా?
అలాగే కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు అందులో నీరు శాతం అనేది ఏమీ లేదు.
అవును.
డైరెక్ట్గా అందులోనే పెట్టుకొని ఆ కింద ఇవన్నీ ఉంటాయి బాటిల్లో వేసుకున్నప్పుడు ఒక గాజు బాటిల్లో కావాల్సిన నూనె పైనుంచి తీసుకొని వాడుకుంటాము.
ఓకే.
లేదు అని అంటే స్ట్రెయిన్ కూడా చేసుకోవచ్చు. బట్ ఉంచేసుకుంటేనే మంచిదన్నమాట.
Okay.
అదొక మంచి హెర్బల్ ఆయిల్ తయారై ఉంటుంది.
Yes, herbal oil మనం బయట కొన్నా కానీ మనకు భయమేస్తూ ఉంటుంది, కానీ ఇలా తయారు చేసుకుంటే మాత్రం పూర్తిగా మన స్వహస్తాలతో తయారు చేసుకుంది కాబట్టి మనకి నమ్మకం ఉంటుంది.
అవునండి. అవునండి.
ఎంత చక్కటి అరోమా కూడా. సో మంచి అరోమాటిక్ ఆయిల్ వాడామన్న.
కరేపాకు స్మెల్ అరోమా ఎంత బాగా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇది ఉడికేటప్పుడే మనం కొంచెం ఈ మందార పూలు వేసుకుందామండి.
ఓకే. ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. So somewhat dark.
మనకి ఈ పూలు కూడా ఫ్రెష్ పూలు వేసినందుకు అందులో ఉన్న నీరు శాతం కూడా కొంచెం బాగా ఉడికితే అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ నూనెలోకి వచ్చేస్తాయి.
అవును.
పూలు కూడా కొంచెం వాడిపోయినట్లు అందులోకి వచ్చేస్తాయి. కలర్ అంతా కూడా మనకి నూనెలో వస్తుంది.
ఎస్, చక్కటి హెర్బల్ హెయిర్ ఆయిల్ డాక్టర్ గారు.
అవునండి,
నిజంగా దీనివల్ల ఉపయోగాలు ఒకసారి మాట్లాడుకుందాము.
తప్పకుండానండి.
సో జనరల్గా ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ మనం ఈ విధంగా మన చేతులతో తయారు చేసుకొని వాడుకునే హెయిర్ ఆయిల్ వల్ల ఉపయోగాలు అంటే ఏంటి?
ఇప్పుడు మనం ఎవరి ఇంట్లో అయినా ఇప్పటికి కూడానండి అమ్మమ్మలు వాళ్ళ ముని అమ్మమ్మలు ఉన్నప్పటికీ ఎక్స్పీరియన్స్ చేసుంటే మనము ఈ జనరేషన్లో ఖచ్చితంగా వాళ్ళు నూనె కొనుక్కోవడం అనేది ఉండేది కాదు. ఒక కొబ్బరి నూనె తెచ్చుకొని ఖచ్చితంగా ఈ కరేపాకు, మెంతులు నేను స్వయానే చూశానన్నమాట. మా అమ్మమ్మ గారు ఇలా చేసేవారు. దాని తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ వచ్చే కొద్దీ మార్కెట్లో అడ్వర్టైజ్మెంట్ ఎక్కువైపోయింది, అవైలబిలిటీ ఎక్కువైపోయింది.
అవును.
కానీ దాంతోపాటు మనకి తెలుసు అందులో ఖచ్చితంగా కెమికల్స్ ఉంటాయి, కెమికల్ ఫ్రీ కాదు అనేసి. అందుకు ఈ నూనె మనము న్యాచురల్ కొబ్బరి నూనె తెచ్చుకొని, లేకపోతే ఏదైనా మనం ఇందాక అనుకున్నట్టు నువ్వుల నూనె కానివ్వండి, ఆలివ్ ఆయిల్ కానివ్వండి, బాదం నూనె కానివ్వండి, ఈ నూనె అనేది బేస్ ఆయిల్ ఒకటి తెచ్చుకొని ఇందులో మన జుట్టు పెరుగుదల, తర్వాత జుట్టు హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి, థిక్నెస్ పెరగడానికి, జుట్టు బ్రేక్ అవ్వకుండా ఉండడానికి, తర్వాత జుట్టుకు వచ్చే సమస్యలు చుండ్రు కానివ్వండి, త్వరగా పేలు పడడం కానివ్వండి, ఇట్లాంటి సమస్యలు కూడా లేకుండా ఉండడానికి మనము స్వహస్తాలతో మన ఇంట్లో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి తయారు చేసిన ఈ నూనెని తయారు చేసుకొని దీన్ని స్టోర్ చేసుకొని దీన్నే మనము వారానికి ఒక 2 టైమ్స్ అప్లై చేసుకోగలిగితే గనక hair అనేది చాలా చక్కగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ ఉండదు,
పెరుగుతుంది, తల కూడా చల్లగా అవుతుందేమో కదా.
అవునండి,
సో అన్ని హర్బ్స్ కాబట్టి దీంట్లోవి.
ఖచ్చితంగా. మనము ఉసిరికాయ ఉంది, తర్వాత అవిసె గింజలు ఉన్నాయి, మెంతులు ఉన్నాయి, మనం మందార పూలు వేసాము, కరేపాకు వేసాము.
అవును,
సో వీటన్నిటితో మన చల్లదనమే అనేది ఉంటుంది. తర్వాత జుట్టు పెరుగుదలకి, హెల్త్కి తోడ్పడుతుంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో స్ట్రెయిన్ చేద్దామా లేకపోతే ఇలానే వాడుకుందామా?
ఇలానే వాడేసుకోవచ్చు అండి మనము.
ఓకే.
సో ఇప్పుడు ఈ నూనె అయితే తయారైపోయింది. మనం దీన్ని అలానే స్టోర్ చేసేసుకుందామండి.
సో యాజ్ యూజువల్గా మనం ఇలాగే స్టోర్ చేసుకుంటున్నాము.
ఇలానే ఉంచి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఇంకా మిగిలినవి ఏవైతే ఉన్నాయో అది స్లోగా స్లోగా ఊరడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది ఆయిల్.
అవును, రోజు రోజుకి మెడిసినల్ వాల్యూస్ పెరుగుతాయి మీరు అన్నట్టుగా.
అవునండి,
చాలా చక్కటి హెర్బల్ హెయిర్ ఆయిల్ డాక్టర్ గారు.
అవునండి,
సో చిన్నపిల్లలకు కూడా మనం అసలు కళ్ళు మూసుకొని వాళ్ళకి అప్లై చేయొచ్చు, ఏం భయం ఉండదు.
అవునండి, ఏం భయం లేదు. ఇందులో అన్నీ కూడా మనం న్యాచురల్గా వాడిన పదార్థాలే.
అవును
Antioxidant rich, nutrient rich, herbs rich hair oil.
అవును, Yes.
So ఈ హెయిర్ ఆయిల్ని మనము చల్లార్చి ఇది ఒక బాటిల్లో వేసుకొని మూత పెట్టుకొని విడిగా పెట్టుకుని రోజుకు కావాల్సినంత తీసుకొని మన స్కాల్ప్కి, హెయిర్కి వేళ్లతో అయినా ఫింగర్ టిప్స్తో అప్లై చేసి దానికి లైట్గా మసాజ్ చేసుకోగలిగితే ఇంకా మంచిది.
అవును,
అది విడిగా ఉంది.
చాలా చక్కటి, అసలు ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ అసలు.
సువాసన మంచి అరోమా వస్తుంది. అందులో మనకి ఆ కరేపాకు, లవంగాలు తెలుస్తుంది అందులో.
లవంగాలు, మిరియాలు, సో అన్నీ కూడా, జుట్టుకి హెల్త్ని కలిగించేవి, జుట్టుకు ఉపయోగపడేవి, జుట్టు పెరుగుదలకి సహకరించేవి.
అవునండి,
అండ్ మీరు అన్నట్లుగా చాలా మందికి చుండ్రు ఉంటుంది, పేలు ఉంటాయి, సో రకరకాల ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి.
అవునండి,
ఆ ఇన్ఫెక్షన్స్ వల్లే జుట్టు రాలిపోతుంది కుచ్చులు కుచ్చులుగా అని చెప్తూ ఉంటారు.
అవునండి, అవును, అవునండి,
అన్నిటికీ ఒకటే సొల్యూషన్. ఖచ్చితంగా అందరూ ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోవాలని కోరుకుందాము. సో స్టోర్ చేసుకోవచ్చు, 1 or 2 months, 3 months, 4 months కూడా ఉంటుంది.
అవునండి.
సో అన్ని డ్రై ఐటమ్సే కాబట్టి సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు నిజంగా. సో అమ్మమ్మలు బామ్మలు అప్పటి చిట్కాలు మళ్ళీ న్యాచురోపతి వైద్యము ఈ పూర్తిగా జోడించి మీరు మాకు వీడియోస్ అందిస్తూ ఉంటారు. సో దాని వెనుకున్న మెడిసినల్ వాల్యూస్ కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉన్నవి. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. Thank you.